ఎన్నో ఏళ్ళు జన సైనికులు ఎదురు చూస్తున్న అపురూప ఘట్టం రానే వచ్చింది డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ తొలిసారి అసెంబ్లీలో మాట్లాడారు అసెంబ్లీ స్పీకర్ గా అయ్యన్న పాత్రుడు ఎన్నిక సందర్భంగా ప్రసంగించారు ఇన్నాళ్లు ఆయన వాడివేడి వేడి చూపిన ప్రజలు ఇకపై హుందాతనాన్ని చూస్తారన్నారు కానీ ఒకటే బాధిస్తుంది సార్ ఇకపై మీకు తిట్టే అవకాశం లేకపోవచ్చు అని అయ్యన్నను ఉద్దేశించి పవన్ అనడంతో సభలో నవ్వులు పూసాయి ప్రజలు గౌరవీయులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాల్సింది పదహారవ శాసనసభకి ఏకగ్రీవంగా ఎన్నికైన సభాపతి శ్రీ చింతకాల అయిన పాత్ర గారికి నమస్కారాలు మీకు శుభాకాంక్ష మొదటిసారి అడుగు పెట్టడం ఇలాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న దాదాపు ఏడు సార్లు ఎమ్మెల్యేగాను ఒకసారి పార్లమెంట్లో అడుగుపెట్టిన మీకు పంచాయతీ రాజ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఫారెస్ట్ అండ్ అనేక మంత్రిత్వ శాఖల్ని సమర్థవంతంగా నిర్వహించిన మీకు ఈ సభాధ్యక్షుడు ఈ స్పీకర్ స్థానంలో కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది ఎన్ని దశాబ్దాలు ప్రజలు రాజకీయ జీవనంలో ఇన్ని దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూశారు మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు ఒకటే బాధేస్తా ఉంది సార్ ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆప్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది మీరే మైకాప్ చేయాలి అంటే మా చిన్నప్పుడు నేను చూసేవాడు ఒకసారి అల్లరి చేసే అబ్బాయిని క్లాస్ రేటర్ చేసేవాడు చిన్నప్పుడు మా స్కూల్లో కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి పలుకులు మీ ఘాటైన వాగ్దాటి చూశారు రోజు నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూసారు డిబేట్స్ వెనకాల దాక్కుని సంస్కారహీనమైన భాషలని భావల్ని భావాలని రకరకాల మాధ్యాల్లో విరజిమ్ముతూ ఉంటారు దాని నియంత్రణ మీ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే మొదలవ్వాలి ఇందాక సభానాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు ఆడబిడ్డలు ఏ విధంగా నలిగిపోయారు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో చిన్న లేదు పెద్ద లేదు ఎవరన్నా లేదు ఎవరన్నా సరే ఒక మాట మాట్లాడితే వాళ్ళ వ్యక్తిగతంగా దూషణ సోషల్ మీడియాలో వాళ్ళని క్యారెక్టర్ అసాసినేట్ చేయటం వాళ్ళు పెద్ద నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు లేదా వాళ్ళకి ఎదురు తిరిగి ఒక ఒపీనియన్ చెప్పి ఎవరైనా సగటు మనిషి కూడా కావచ్చు అది ఇక్కడతో ఈ రోజు నుంచి ఆగిపోవాలి అధ్యక్ష అది మీ ఆధ్వర్యంలోనే మొదలవ్వాలి గత ప్రభుత్వం తాలూకు సభ జరిగిన విధానం చూస్తే ఈ వ్యక్తిగత దూషణ ఇవన్నీ చాలా ఇబ్బంది పెట్టే ప్రజలు ఈ రోజున వాళ్ళకి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు ఈరోజు లేరు ధైర్యం లేదు వాళ్ళకి విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు వాళ్ళకి పారిపారిక నుంచి భావంలో ఉండే తీవ్రత భాషలో ఉండాల్సిన అవసరం లేదు భాష మనుషుల్ని కలపడానికి కానీ విడగొట్టడానికి కాదు భాష విద్వేషం రేపడానికి కాదు పరిష్కరించడానికి ఎంత జటిలమైన సమస్య అయినా భయంకర సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి కానీ వివాదం సృష్టించడానికి ఈ సభ ఉన్నది అందుకు కానీ మనం చూసింది వాళ్ళ దగ్గర నుంచి బూతులతోటి వ్యక్తిగత దోషులతో రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేశారు అలాంటి సభ కాకుండా ఇందాక మన పెద్దలు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు